హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాటర్న్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. రమణీయం రాములోరి కళ్యాణం, భద్రాచలంలో వైభవంగా సీతారాముల కళ్యాణోత్సవం, ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం దంపతులు. నేడు శ్రీరామ మహాపట్టాభిషేకం, వస్త్రాలు సమర్పించనున్న గవర్నర్ అన్నట్టుగా. సో మనం నిన్న చూసుకోవచ్చు భద్రాచలంలో మరి రాములోరి కళ్యాణం కమనీయంగా కళ్ళ విందుగా జరిగింది. ఎంతో మంది వేలాదిగా భక్తులు రావడం జరిగింది. సో మరి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి చేతుల తరఫున మరి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. సో వేద ఆశీర్వచనాలతో మరి అర్చకులు కూడా వారికి అర్చన కార్యక్రమాలు చేయడం జరిగింది. సో ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పి కూడా అక్కడ పూజా కార్యక్రమాలు జరిగాయి. సో ఇటకేలకు సీతారాముల ఆశీస్సులు ఈ తెలంగాణ రాష్ట్రం ప్రతి ఒక్కరిపై, హిందూ భక్తులు, తెలుగు వారిపై, అందరి మీద, తెలంగాణ రాష్ట్రం మీద, పరిపాలన వ్యవస్థ మీద ఉండాలి, సంతోషంగా పరిపాలన వ్యవస్థ జరగాలని చెప్పేసి కోరుకుందాం. పేదవారి కళ్ళలో ఆనందం చూసా, పేదలందరి ఆహార భద్రత కల్పించేందుకు రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. భద్రాద్రి జిల్లా సౌర ఆ సారపాకలోని గిరిజన లబ్ధిదారు ఇంట్లో సన్నబియ్యంతో భోజనం, ఆ కుటుంబానికి కొత్త వస్త్రాల అందజేత సీఎంతో పాటు బట్టి తుమ్మల పొంగులేటి. సో అందరు కలిసి ఇక్కడ భోజనం చేయడం జరిగింది. సంతోషకరం. ఈనాడు నిరుపేదల ఇంట్లో ఒక లబ్ధిదారులతో భోజనం చేయడం సంతోషకరం. కానీ ఆ భోజనాన్ని, ఆ బియ్యాన్ని పండించినటువంటి రైతన్న కష్టాలు కూడా ఒకసారి రేవంత్ రెడ్డి గారు తెలుసుకోండి. సో మీరు సన్న బియ్యం ఇచ్చినారు, ఈనాడు దొడ్డు బియ్యం దందా రేషన్ షాప్ అక్కడ ఎట్లుందో అంతా ఎరుకున్న సంగతి. సో సన్న బియ్యం ఇచ్చినారు, ఇది కంటిన్యూ ఇస్తారా ఇయ్యరా ఇయ్యరా తర్వాత నెక్స్ట్ క్వశ్చన్. కానీ ఈనాడు రైతన్నల పరిస్థితి గురించి కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల దగ్గర సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు, లబ్ధిదారులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు, నిరుపేదలు. కానీ ఈనాడు కొనుక్కొచ్చుకొని తినాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సో సన్న బియ్యం ఇస్తున్నారు, సంతోషకరమే. కానీ వాళ్ళందరూ సంతోషపడుతున్నారు అంటే ఈనాడు మనం ఒక రైతన్నను గుర్తుంచుకోవాలి. ఆ రైతన్న పండించినటువంటి బియ్యాన్ని మనం ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తున్నాం నిరుపేదలకు. కాబట్టి రైతన్నను కూడా గుర్తుంచుకోవాలి. లబ్ధిదారులందరూ కూడా రైతన్నలనే ఆదుకోవాలి. రైతన్నలను కష్టపడితే రాష్ట్రం సంతోషంగా ఉండదు. రైతన్న కష్టంతోనే ఈనాడు మనం సంతోషంగా ఆ బియ్యాన్ని లబ్ధి పొందుతున్నామంటే అర్థం చేసుకోవాలి. రైతన్నకు సరైనటువంటి గిట్టుబాటు ధరను అందించాలి. కలిసి నడిచి కాపాడుకుందాం. విద్యార్థులు పర్యావరణవేత్తల పర్యావరణవేత్తలకు కేటీఆర్ పిలుపు. ఎకో పార్క్ పేరుతో సరికొత్త మోసం, విద్యార్థులపైనే అపవాదులు. కంచగచ్చిబౌలి హెచ్సియు రక్షణకు చేతులు కలపాలని పర్యావరణవేత్తలు, విద్యార్థులు, సామాన్య ప్రజలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. ఈ మేరకు వారి బహిరంగ లేఖ రాశారు. హెచ్సియు భూములు వివాదాన్ని కేటీఆర్ సీరియస్ గా తీసుకున్నారు. ఈ మేరకు రేవంత్ సర్కార్ తీరును ఆ లేఖలో ఎండగట్టారు. నాలుగు వందల ఎకరాల పర్యావరణం ప్రమాదంలో పడిందని, ఏడు వందల ముప్పై నాలుగు జాతుల మొక్కలు, రెండు వందల ఇరవై పక్షులు, పదిహేను ఆ సరీసృపాలు, ఆ పది క్షీరదాల ఆవాసం నాశనం కాకుండా ఆపుదాం అని లేఖ ద్వారా కేటీఆర్ గారు రాసుకొచ్చారు. సో ఖచ్చితంగా కాపాడాలి, పర్యావరణం మనం అందరం రక్షించుకోవాలి. కేటీఆర్ గారు చెప్పే ముచ్చట మంచిగా ఉంది. కానీ కేటీఆర్ గారు గతంలో కూడా అమ్మిన భూముల వివరాలు, ప్రభుత్వ భూములు కొల్లగొట్టారు, అప్పుడే చెట్లు నరికినారు.
ఏమేం పక్షులు ఆడ నివాసం ఉన్నటువంటి పక్షులన్నీ గూళ్ళు చెదిరిపోయి పిట్టలు చచ్చిపోయి అప్పుడు ఎట్లా బ్లాస్టింగ్లు చేసినారు, చుట్టూ పర్యావరణాన్ని ఎట్లా ధ్వంసం చేసినారో కూడా కేటీఆర్ అన్న చెప్పాలి. మీరు ఈసారి అధికారంలోకి వస్తున్న గవర్నమెంట్ భూములు మొత్తం పొతం పెడుతుండే, అన్ని లీజులకు ఇచ్చి అమ్మకానికి పెడుతుండే. అకారణంగా ఏడుస్తుంటారు, కొందరికి ఇది అలవాటుగా మారింది, మనమేం చేయలేం. స్టాలిన్ పై మోదీ విమర్శ. తమ హయాంలోనే తమిళనాడుకు ఎక్కువ కేటాయింపులని వెల్లడి. తనకు లేఖలు రాస్తున్న తమిళ నేతలు తమిళంలో సంతకం సైతం చేయడం లేదని ఎద్దేవా. పంబన్ వంతెనను ప్రారంభించిన ప్రధాని తమిళనాడు సీఎం గైహాజరు. సాంకేతికత సంప్రదాయాలు సమ్మేళనం పంబన్. బొందేళ్ల క్రితం గుజరాతీ బిడ్డ నిర్మించాడు, ఇప్పుడు మళ్ళీ గుజరాత్ బిడ్డకు అవకాశం మోడీ. సో ఏదో పంబన్ బ్రిడ్జ్ ఓపెనింగ్ లో భాగంగా మరి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. కంచగచ్చిబౌలిపై కేంద్రంలో కదలిక, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం లేక మొత్తం నాశనం చేసిరు. చెట్లన్నీ ఆగమాగమైనాయి. ఎంత ఆక్సిజన్ మనకి లంగ్ స్పేస్ గా, ఒక ఆక్సిజన్ హబ్గా ఫ్రెష్ ఆక్సిజన్ అందించేటటువంటి నాలుగు వందల ఎకరాల భూమిలో అసలు రేవంత్ రెడ్డి గారు చేయడం చాలా తప్పు అది. ఎందుకంటే వేరే భూములు చాలా ఉన్నాయి, ప్రభుత్వ భూములు, చెట్లు లేనటువంటి ప్రాంతాలలో డెవలప్మెంట్ చేసి అక్కడ ఐటీకి ఇస్తావా, ఇండస్ట్రియల్కి ఇస్తావా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చుట్టుపక్కల మంచి ప్రెమిసెస్ని వాళ్ళు చదువుకునేటటువంటి వాతావరణాన్ని డిస్టర్బ్ చేసి నాడు పది పదిహేను రోజుల విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడ్డారు. సో ఎట్టకేలకు దానికి ఫుల్ స్టాప్ పడ్డది. సో హైకోర్టు నిర్ణయం ద్వారా మరి దానికి కొంచెం బ్రేక్ లాగా లభించింది కాబట్టి ఖచ్చితంగా దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దేశద్రోహి పార్టీకి ఓటేస్తారా? కేంద్ర మంత్రి సంచలన వ్యాఖ్యలు. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన పూర్తిగా భ్రష్టు పట్టిపోయిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ తెలియజేశారు. ఆదివారం కరీంనగర్ జిల్లా కేంద్రంలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పతాకావిష్కరణ చేశారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణలో గతంలో ఎన్నడూ చూడని దౌర్భాగ్య దౌర్భాగ్యపు పాలన నడుస్తుంది అన్నారు. ఇక దౌర్భాగ్యపు పాలన ఉంటే ఆ బండి సంజయ్ గారు ఖచ్చితంగా మీరు కూడా ఇక ముందుకు రావాల్సిందే. ఈ దౌర్భా దౌర్భాగ్యపు పరిస్థితి ఉన్నప్పుడే కదా ఫోకస్ పెట్టుకొని మరి ప్రజలు చైతన్యపరచడానికి పార్టీని ముందుకు తీసుకురావడానికి కృషి చేసుకోవాలి. సో దౌర్భాగ్యపు పరిస్థితి ఉంటే ప్రజలే బుద్ధి చెప్తారు, ప్రజలు ఎటు ఓట్లు వేయాలని చెప్పేసి డిసైడ్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్, కార్పొరేషన్, మున్సిపల్ ఎలక్షన్స్ ఇవన్నీ రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మేము ఈ పార్టీ కార్యకర్తలతోని నాయకులతో ముందుకెళ్తే బాగుంటుంది. సో ప్రజలకు మాత్రం ఎట్టకేలకు ఎవరికి ఓటేయాలనేది వాళ్ళ నిర్ణయం మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈ రోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ ఒకసారి చూసుకోవాలి. ఎస్ఎల్బిసి ఏం చేద్దాం, ఎస్ఎల్బిసి ఈ వార్త ముగిసినట్టే ఇక మరి ఆ బాడీస్ ఏమైనాయో ఏం కథనో, ఈ అంత వర్క్ చేసినా కానీ అంత సైంటిఫిక్గా అంత టెక్నాలజీని తీసుకొచ్చినా కానీ ఇంకా ఏం చేయలేకపోతున్నారు. బైపాస్ టన్నల్ నిర్మాణం అసాధ్యం, ఆడిట్ ఏర్పాటు అంత సులువేం కాదు, అదనపు ఖర్చు, మరింత సమయం ప్రభుత్వానికి తేల్చి చెప్పిన నిపుణులు. అవుట్లెట్ వైపు నుంచే టీబీఎంతోనే ముందుకెళ్లాలి, మార్గంలో మరిన్ని షీర్ జోన్లు, లేదంటే డ్రిల్లింగ్ బ్లాస్టింగ్ మెథడ్, అది కూడా కత్తి మీద సామి. డ్రిల్లింగ్ బ్లాస్టింగ్ చేస్తే ఉన్నదంతా కింద కూలుతుంటది, ఎందుకంటే ఆడ నీటి వనరులను ఏర్లుగా పారుతుంటాయి భూములలో కాబట్టి. సో బ్లాస్టింగ్ చేస్తే మొత్తం కుప్ప కుప్పకూలేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక ఉన్న అవతల దిక్కు నుంచి వచ్చే టీబీఎం మెషిన్ కూడా నాశనం అయితే ఇక ఏం చేయలేనటువంటి పరిస్థితి.
సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.